హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో సగ్గుబియ్యం ఇంకా కస్టర్డ్ పౌడర్తో చాలా అంటే చాలా సింపుల్గా ఒక స్వీట్ రెసిపీ అయితే చూపిస్తాను. ఈ సమ్మర్లో సగ్గుబియ్యం బాడీకి చలవ చేయడానికి బాగా హెల్ప్ అవుతుందండి. అలాగే పిల్లలు నార్మల్గా ఫ్రూట్స్ ఇచ్చామంటే అంత ఇష్టంగా తినరు కదా, ఈ కస్టర్డ్లో ఫ్రూట్స్ కూడా వేస్తాం కాబట్టి కస్టర్డ్తో పాటు హ్యాపీగా ఫ్రూట్స్ కూడా తినేస్తారండి. సో ఈ ఎండలకి చల్లచల్లగా ఇలా చేసి పెట్టారంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందైతే కుక్కర్లోకి ఒక చిన్న గ్లాస్ నిండా ఇలా సన్నగా ఉండే సగ్గుబియ్యం తీసుకోండి. సగ్గుబియ్యంలో రెండు రకాల సగ్గుబియ్యం ఉంటాయండి. ఒకటైతే ఇలా సన్నగా ఉంటాయి, ఇంకొక రకం అయితే లావుగా ఉంటాయి అన్నమాట. దీనికైతే ఇలా సన్నగా ఉండే సగ్గుబియ్యం అయితే బాగుంటాయండి. సగ్గుబియ్యాన్ని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసుకొని అందులోనే ఒక అర లీటర్ దాకా నీళ్లు వేసేసి, ఒకవేళ మీకు టైం ఉంటే కనుక సగ్గుబియ్యాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. నేనైతే ఇక్కడ నానబెట్టలేదండి, డైరెక్ట్గా గ్యాస్ పైన పెట్టేసుకుంటున్నాను. ఇలా గ్యాస్ పైన పెట్టేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు ఇంకొక గ్యాస్ పైన ఒక వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో ఒక అర లీటర్ పాలు వేసుకోవాలి. పాలు మొత్తం వేసుకోకుండా కొన్ని పాలను మిగిలించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి పాలని బాగా మరగనివ్వాలి. పాలు మరిగేలోపు ముందైతే కొన్ని పాలు సపరేట్గా ఉన్నించుకోమని చెప్పాను కదా, ఆ పాలని ఒక బౌల్లోకి తీసుకొని పాలల్లోనే ఒక 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేసుకున్న తర్వాత ఉండలేం లేకుండా స్పూన్తో మొత్తం బాగా కలిపేసుకోండి. ఇలా పాలల్లో కస్టర్డ్ పౌడర్ మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు పాలు ఇలా పొంగొస్తూ ఉంటాయండి. ఒక గరిటె తీసుకొని పాలపైన వచ్చే మీగడని పాల లోపలికి అనుకుంటూ బాగా కలుపుకుంటూ పాలని కొద్దిసేపు బాగా తెరలకాగనివ్వాలి. పాలు మరిగేలోపు ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పాలనైతే ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఇలా బాగా మరిగించుకోవాలండి. పాలని బాగా మరిగించుకుంటేనే స్వీట్ చేసుకున్న తర్వాత పాల వాసన రాకుండా ఉంటుందన్నమాట. ఇలా పాలు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు అందులో టేస్ట్కి తగినంత షుగర్ అయితే వేసుకోవాలి. షుగర్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తింటారు కదండి, సో షుగర్ అయితే పూర్తిగా మీ ఆప్షన్ అండి. షుగర్ కొద్దిగా వేసుకున్న తర్వాత ఒకసారి కరగనిచ్చి టేస్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఇంకొద్దిగా షుగర్ వేసుకొని కలిపేసుకోవచ్చు.
ఇలా షుగర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని షుగర్ మొత్తాన్ని బాగా కరగనివ్వండి. ఇప్పుడు ముందు కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పాలని ఇలా స్పూన్తో మళ్ళీ పైకి కిందికి బాగా కలిపేసుకోండి. సో ఇలా కలుపుకోవటం వల్ల అడుగుకు వెళ్ళిపోయిన కస్టర్డ్ పౌడర్ మొత్తం పాలల్లో బాగా మిక్స్ అయిపోతుందండి. ఇప్పుడు ఆ కస్టర్డ్ పాలని ముందుగా మరుగుతున్న పాలల్లో వేసుకొని కంటిన్యూస్గా గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొద్దిసేపు మరగనిచ్చారంటే పాలు మొత్తం చిక్కబడిపోయి ఇలా క్రీమీ కన్సిస్టెన్సీలోకి వస్తాయండి. ఇలా క్రీమ్ లాగా వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి పాలు మొత్తాన్ని బాగా చల్లారనివ్వాలి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత పాలపైన అయితే మీగడ కట్టుకుంటూ ఉంటుందండి. మధ్య మధ్యలో ఇలా గరిటెతో కలుపుకుంటూ చల్లారనివ్వండి. ఈలోపు కుక్కర్ కూడా 2 విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిందనమాట. ఇప్పుడు కుక్కర్ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. సగ్గుబియ్యం అయితే చక్కగా ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని కూడా కొద్దిసేపు అయితే చల్లారనివ్వాలి. ఇలా కొద్దిసేపు చల్లారిపోయిన సగ్గుబియ్యాన్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పాలల్లో వేసుకోవాలన్నమాట. మొత్తం వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ టైంలోనే ఒకసారి స్వీట్నెస్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ స్వీట్నెస్ సరిపోకపోతే ఇప్పుడే ఇంకొద్దిగా షుగర్ వేసుకొని కలిపేసుకోవాలి. కస్టర్డ్ ఇప్పుడు కొద్దిగా లూజ్గా ఉన్నా కూడా అది చల్లారే కొద్దీ ఇంకొద్దిగా థిక్గా అవుతుందండి. సో కొద్దిసేపు చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి మొత్తాన్ని బాగా కూల్ అవ్వనివ్వండి. మీకు ఫ్రూట్స్ కూడా మొత్తం చల్లగా కావాలనుకుంటే ఈ టైంలోనే మీ దగ్గర ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే వాటిని కట్ చేసుకొని వేసుకొని ఒకేసారి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అండి. లైక్ యాపిల్, దానిమ్మ, బనానా, ఇంకా ద్రాక్ష ఇలాంటివి వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడైతే వేయట్లేదండి. ఒక 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చక్కగా ఇలా చల్లగా అయిపోయి కస్టర్డ్ కూడా ఇంకొద్దిగా చిక్కబడిపోతుందన్నమాట. ఇలా చిక్కబడిపోయిన కస్టర్డ్లో అయితే ఇక్కడ నేను 1 కప్పు దానిమ్మ గింజలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న యాపిల్ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రేప్స్, ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న బనానా అయితే వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఫైనల్గా ఫ్లేవర్ కోసం 1 టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోండి. ఇలా వెనీలా ఎసెన్స్ వేసుకోవటం వల్ల కస్టర్డ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకవేళ వెనీలా ఎసెన్స్ లేని వాళ్ళైతే యాలకుల పొడి వేసుకోండి, సరిపోతుంది.
మొత్తం ఇలా కలిపేసుకొని సర్వ్ చేసుకున్నారంటే చల్ల చల్లగా సగ్గుబియ్యం ఫ్రూట్ కస్టర్డ్ అయితే రెడీ అయిపోతుందండి. ఈ సమ్మర్కి the best recipe అని చెప్తానమాట. సో మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మీ దగ్గర ఉంటే కనుక డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసి వేసుకొని గార్నిష్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, చాలా సింపుల్గా సగ్గుబియ్యం ఫ్రూట్ కస్టర్డ్ ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా. ఇలా మార్నింగ్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి మధ్యాహ్నం టైంలో ఎండలకి సర్వ్ చేసుకొని తిన్నామంటే కడుపుకి చల్లగా హాయిగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఈ ఫ్రూట్ కస్టర్డ్ని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.